ఏం ఇబ్బంది లేదు మనకి పెద్ద పెద్ద ఉన్నారు ఏ కేసిన మనకు వచ్చిన నష్టమే తమ్ముడు బోటలు తీసుకోమా గరి గరి తీసుకో కాదు తమ్ముడు స్క్రిప్ట్ ఆఫీస్ వచ్చాడు అనుకో వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము వైసీపీని చూసేద్దాం పోతే వైసీపీ పోతాడు మనకేమైంది మనం సేఫ్ హ్యాపీగా ఉందాం మనం అధికారం ఉన్నప్పుడు ఎన్ని చేసుకోవాలి తమ్ముడు అధికారం మళ్ళీ రాదు అధికారం ఉన్నప్పుడే మనం చేసుకోవాలి మూడు రూపాయలు సంపాదించుకోవాలి హ్యాపీగా ఉండాలి దర్జాగా తిరగాలి పోతే ప్రజల ప్రాణాల కోసం మనకు నష్టం లేదు ఎక్కువ ప్రాబ్లం ఆ వైసీపీ వైసీపీ లోపలికి మనకేమిత్తాముడు మొదటి తీసుకోమా చాలా తప్పమ్మా ఇది చేసేది చేస్తాము తప్పకి పని కాదు మనకేం కావాలి డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే మనం ఏం చేయాలి ఇలాంటి అన్ని చేసుకుంటే డబ్బులు వచ్చేది ఏం ప్రాబ్లం లేదు నువ్వు బాధపడబాకు ఏ ఇబ్బంది అయినా సరే మన నాయకులు చూసుకుంటారు మనకు కావాల్సిన డబ్బులు ఓకే అప్పుడు మొదలు తీసుకో దీన్ని సీల్ వేసే నంబర్ అన్నిటి సీల్ వేసాయి